ఆడబిడ్డలకు వేడి వేధింపులు. ఆ బతుకమ్మ ఆడాలంటే హైకోర్టు పోయి అనుమతులు కావాలా? గత ప్రభుత్వం చీరలు ఇచ్చింది, నా ప్రభుత్వం పది కోట్ల రూపాయలను పెట్టి నా గ్రామాలను అద్భుతంగా అద్దం వోలే తీర్చిదిద్దింది గత ప్రభుత్వం బీఆర్ఎస్. అద్దం వోలే తీర్చిదిద్ది పూర్తి స్థాయిలో ఈ తెలంగాణలో ఎంత అద్భుతంగా అంటే మీరు కళ్ళతో చూడలేకుండా, కళ్ళతో కనీసం చూడలేకుండా, నా గ్రామమేనా అని గుర్తుపట్టలేకుండా అంత అద్భుత అంత అద్భుతంగా తీర్చిదిద్దింది తెలంగాణ ప్రభుత్వం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం. ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ నియోజకవర్గాలకు వెళ్ళినా ఎమ్మెల్సీ కవిత వస్తుంది, కవిత వాడుతుంది అంటే అక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న ఉమ్మడి జిల్లాలలో ప్రతి మీడియా కూడా అక్కడ గమ్మున మైకులు కెమెరాలు ఆన్ చేసుకుని ఉండే. ఇవాళ అలాంటి పరిస్థితి ఉందా నా తెలంగాణలో? హైకోర్టు పర్మిషన్ తెచ్చుకోవాలా మేము? తెలంగాణ ప్రాంత బిడ్డలు బతుకమ్మ ఆడాలంటే హైకోర్టు పర్మిషన్ కావాలా? అరే సన్నాసులారా, మీరు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా, గాడిద కొడుకులారా? నా తెలంగాణ ఆడబిడ్డల బతుకమ్మ చరిత్రేంది? బతుకమ్మ ఎందుకు పుట్టుకొచ్చింది? ఆనాడు బతుకమ్మను పెట్టి బట్టలు లేకుండా ఏ విధంగా ఊరేగించీలు, ఏ విధంగా పాటలు పాడించి చరిత్రను మరచిల్లా వాళ్ళ గుండెలలో కడుపులలో రగిలే మంటలను పూర్తి స్థాయిలో పాటల రూపంలో ఎట్లా పాడిల్లు? ఈ రోజు నా బతుకమ్మ మీద చిన్న చూపు చూస్తున్న ఈ రాక్షస కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేద్దాం, ఏం చేద్దాం మీరే చెప్పుర్రి. బతుకమ్మ ఆడనివ్వకపోతే ఏం చేయాలంటే ఆడబిడ్డలందరూ ఈ చెప్పుతోని కొట్టుర్రు ఒక్కొక్కరిని. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్తున్నా, బతుకమ్మ ఆడనివ్వకపోతే ఆడబిడ్డల కాళ్ళకున్న చెప్పులను తీసి పల్ల పల్ల కొట్టండి. ఎందుకంటే నా తెలంగాణ సంస్కృతి, బతుకమ్మ అనేది తెలంగాణ ప్రాంతంలో పెద్ద పండుగ. ఈ రోజు ఎవడన్నా బతుకమ్మ ఆడనీయకపోయినా, బతుకమ్మ జోలికి వచ్చినా, ఆడబిడ్డల జోలికి వచ్చినా, అన్యాయంగా అక్రమంగా తెలంగాణ బతుకమ్మ జోలికి వస్తే చెప్పు తెగదాకా కొట్టిర్రి. ఇది YRTV Ranjith చెప్పిండు, JournalistRanjith అని చెప్పుండి. ఎవడస్తాడో రమ్మని చెప్పుర్రి. వాళ్ళ రాజ్యాంగం మనకుంటే మన రాజ్యాంగం మనకుంది. వాళ్ళకి ఎంతమంది బలం ఉంటే మనకు అంతమంది బలం ఉంది. వాళ్ళకి ఎంతమంది బలగం ఉంటే మనకు అంత బలం ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బతుకమ్మను ఆడనీయకపోయినా, బతుకమ్మ పాట పాడనీయకపోయినా, బతుకమ్మ గురించి ఎవడైనా అడ్డు అదుపు గురించి మాట్లాడినా ఈ ఇట్లా చెప్పులు తీసి తెలంగాణ ఆడబిడ్డలు చెప్పులు తెగదాకా కొట్టుర్రి. ఎవడస్తాడో అప్పుడు చూద్దాం. ఏం తమాషా బతుకమ్మ అంటే? తమాషా మీకు? తెలంగాణలో బతుకమ్మ అనేది పెద్ద పండుగ. దేనికోసం చేసుకుంటాం, ఎందుకోసం చేసుకుంటాం, చరిత్ర తెలియదు. బతుకమ్మ ఏడు రోజుల పాటు నవరాత్రులు ఎందుకు చేస్తారు? ఇవన్నీ తెలుసా? ఏం తెలుసు మీకు? సన్నాసులు వచ్చిల్లు. ఈ దుర్మార్గమైన పాలన వచ్చిన తర్వాత బతుకమ్మను కనీసం ఆడుకోనివ్వని పరిస్థితి. ఒకసారి చూడుర్రి ఇక్కడ. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పూలను పూజించే పండుగ, గౌరమ్మను చేసుకుని ఇంటి ఆడబిడ్డలు ఆడుతూ ఆనందపడే పండుగ. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ పూల పండుగ ఒకే ఒక్కరోజు ఒక్కరోజు ఒక్క ప్రత్యే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకతతో చేసుకుంటారు. పాటలతో పూలను పూజించి నిమజ్జనం చేయడం ఆనవాయితీ. నిజాం నవాబుల కాలం నుంచి బతుకమ్మ ఇక్కడి ప్రజలలో భాగంగా బతుకుగా మారిపోయింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగను పూర్తి స్థాయిలో కూడా పండుగను ఆ ఏ రాష్ట్ర పండుగ గుర్తించింది. ప్రతి ఏటా కూడా గొప్ప ఉత్సవాలుగా జరిపి ఊరూరా వేడుకలు చేసుకునేందుకు ఒక్కో జిల్లాకు కోటి రూపాయల నిధులనిచ్చి సంబరాలు.
ఇచ్చి సంబరంగా జరిపించింది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే కాదు, పరిస్థితులు మారిపోయే బతుకమ్మ ఆడాలంటే ఆంక్షలు పెడుతున్న సర్కార్. నేను చెప్తున్నా కదా, శభాష్ రంజిత్ అంటారు. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం నేను మొదటి బలిదానం అయితే ఆ రోజు నా మిత్రుడు శ్రీకాంతాచారి మరణాన్ని కళ్ళ ముంగట చూసి తెలంగాణ ఉద్యమాలలో ప్రాణాలు పోయినా పర్వాలేదని నేను ఓరుగల్లు గడ్డ మీద పోరాటం చేసిన. ఈ రోజు నా బతుకమ్మ కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రక్షణ కోసం నా ప్రాణం పోయినా పర్వాలేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకటే మాట చెప్తున్నా, తెలంగాణ ఆడబిడ్డలకు ఇష్టమైన పండుగ నా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నా ఆడబిడ్డల బతుకమ్మ బతుకమ్మని ఎవడన్నా చెడగొడితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ చెప్పు తెగదాకా కొడతా ఒక్కొక్కరిని. తమాషా చేస్తున్నాడు. ఎవడైనా బతుకమ్మ జోలికి వస్తే మాత్రం ఘోరంగా ఉంటుంది సినిమా. నేను చెప్తున్నా కదా, ఏ నియోజకవర్గమైనా నేను చెప్తున్నా ఆడబిడ్డలారా, మీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవడన్నా బతుకమ్మ జోలికి వస్తే వాడి బట్టలు ఊడదీసి కొట్టుర్రు. ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. కోర్టులా, రాజ్యాంగాల, కేసులా ఎన్ని పెట్టుకుంటారు? వాడు మనిషే, మనం మనిషే, మనం మనకి అధికారం ఇచ్చిన అధికారాన్ని అధికారం లెక్క పరిపాలించిన అడ్డగాడిద లెక్క పరిపాలిస్తే వానికి ఒక నవరంధ్రాలన్నీ పగిలిపోవాలి. మళ్ళా నేను చెప్తున్నా కదా, ఆడబిడ్డల పండుగను ఇంతాగం చేస్తారా? ఏ తమాషా మీ ఇష్టమా? ఆడబిడ్డల పండుగ మీద ఎవర్రా మీకు హక్కు ఇచ్చింది? నా తల్లి ఆడుతుంది, నా భార్య ఆడుతుంది, నా చెల్లి ఆడుతుంది, అందరూ ఆడతారు. బతుకమ్మకు హక్కు ఉంది. ఈ తెలంగాణ ప్రాంతంలో పుట్టిన బిడ్డే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఆడబిడ్డ వచ్చి ఆడుతుంది. మీకెందుకు అంత సోయి? తెలంగాణలో పూర్తి స్థాయిలో బతుకమ్మ ఆడనివ్వరా? ఏం ఆంక్షలు, ఏం రాజ్యాంగం ఇది, ఏం పాలన ఇది? కాంగ్రెస్ మార్పు అంటే ఇదా? బతుకమ్మ ఆడనీయదా? ఏం దయ్యాలు గిట్ల బూనినాయా? మనుషులు కాదా? స్పృహ లేదా? బతుకమ్మ ఆడనీయరా తెలంగాణ ప్రాంత ఆడబిడ్డలది? ఏం పాపం చేసి ఈ ఆడబిడ్డలు? తెలంగాణ బతుకమ్మ మీద ఆంక్షలు పెడతావా? ఎవడిచ్చిండ్రా మీకు రాజ్యాంగం? ఎక్కడి రాజ్యాంగం? భారత రాజ్యాంగాన్ని కనీసం మీరు ఎప్పుడన్నా చదివిల్లా? భారత రాజ్యాంగం బుక్ ఎప్పుడన్నా పట్టుకున్నారా? ఆ రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఏంటి? ఈ బతుకమ్మ చరిత్ర ఏందో తెలుసా మీకేమన్నా? ఎవడి ఇష్టం వచ్చినట్టు ఎవడి గోస వచ్చినట్టు వాడు మాట్లాడతాడా? అరే భాయ్, ఇది గుండెరా, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన గుండె. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు వల్లకాడు చేస్తున్నారు ఈ సన్నాసులు. ఆఖరికి వీళ్ళ మీద హుక్కుపాదం, లేడీస్ అని చూడకుండా ఇష్టం వచ్చినట్టుగా తిట్ల పురాణం, వాళ్ళని బెదిరించుడు, భయభ్రాంతులకు గురి చేసుడు. ఎవడి ఎవడి రాజ్యాంగం ఇది? ఎవరిచ్చిండు మీకు? ఎక్కడి నుండి వచ్చింది ఈ స్వేచ్ఛ? ఏంది? ఇదేమన్నా తెలంగాణ రాష్ట్రమా, లేకపోతే బాంబులతో అట్టుడికెళ్ళి ఉద్యమాలు చేసే పాకిస్తానా, ఆఫ్ఘనిస్తానా, చైనానా? ఏంది నా తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకున్నారు ఈరోజు? ఇంత మంచి తెలంగాణలో నాడు ఎట్లుండే? అందుకే చెప్పిన అమ్మా, ఎమ్మెల్సీ కవిత కల్వకుంట్ల కవిత మీరు వస్తేనే విముక్తి జరుగుతుంది. బతుకమ్మ కాడ కవిత లేకపోతే వెలవెలబోతుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు జిల్లాకో కోటి రూపాయలు ప్రభుత్వాన్ని వేసుకుంటున్నా ఈ లుచ్చా ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినందుకు. నేను చెప్తున్నా కదా, ఈ లుచ్చా ప్రభుత్వాన్ని, లంగల ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినందుకు చంపలేసుకుంటున్నా. ఈరోజు నేను అప్పుడు ఊళ్ళల్లోకి పోతే మా ఊరు కంపలు లేకుండా రోడ్లని సుందరీకరణతోని మంచిగా అద్భుతంగా ఆట పాటలతోని డీజేలతోని కోలాటాలతోని అద్భుతంగా పాటలు పాడుతూ బతుకమ్మ పండుగ చేసుకుంటే ఈరోజు బతుకమ్మ పండుగను అడ్డుకుంటారా? ఎవడి పర్మిషన్ కావాలి? ఏ రాజ్యాంగం? సుప్రీంకోర్టా? ఏ పర్మిషన్ కావాలి? మీ ఇష్టమా? మీ అయ్య జాగిరా బతుకమ్మ ఆడమంటే? ఏ మంత్రులు ఏందో ఉయ్యాల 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 అని మొగోడు కూడా ఎగిరెగిరి సింధులేసి ఆడతారు కదా.
మొత్తం మొగోళ్ళు కూడా మొత్తం ఆడతారు కదా. ఏ నా తెలంగాణ ఆడబిడ్డలు ఆడద్దా బతుకమ్మ? బతుకమ్మ ఆడితే ఏమవుతుంది మీకు? ఏమవుతుంది? ఏం రోగం పుట్టింది? ఏం దింపుడు కాలమైంది? ఏం పోయే కాలం వచ్చింది మీ ప్రభుత్వానికి? బతుకమ్మ ఆడితే బతుకమ్మ మీద ఇంత అరాచకమా? బతుకమ్మ గురించి ఇంత అరాచకమా? ఎవరిచ్చిండ్రా మీకు రాజ్యాంగం అసలు? ఈ చెత్త ప్రభుత్వం, నేను చెప్తున్నా, దీని మీద రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే, యనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక చర్యలు తీసుకోకపోతే ఖబర్దార్ బిడ్డ చెప్తున్నా. యనుముల రేవంత్ రెడ్డి అలియాస్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ యనుముల రేవంత్ రెడ్డి గారికి నేను వినమ్రంగా చెప్తున్నా, మంత్రి సీతక్క గారికి, దాంతోపాటు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి మంత్రికి చెప్తున్నా, విన్నవిస్తున్నా, తెలంగాణ ఆడబిడ్డల జోలి బ్రతకమ్మ జోలికి వస్తే కఠిన చర్యలు తీసుకోవాలి. అది పోలీస్ అయినా, నీ అధికారమైనా, నీ ఎవడైనా సరే వాళ్ళ పండుగను వాళ్ళను స్వేచ్ఛాయుతంగా ఆడుకోనివ్వండి, వాళ్ళ జోలికి రాకుర్రి, ఖబర్దార్ చెప్తున్నా. మామూలుగా ఉండే మీ బాక్సులు బద్దలైపోతాయి చెప్తున్నా. ఏం తమాషా చేస్తున్నారు? ఊరుకుంటా అంటే ఊరు అంతా నాదే అన్నట్టుగా మీ ఇష్టమా, లేకపోతే మీ అయ్యే జాగిరా తెలంగాణ? తెలంగాణ ఎవందిరా భయ్, మాదిది మాదిది. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక ఇష్టం వచ్చినట్టుగా చేస్తే ఎవడు ఊరుకుంటాడీనా? ఏందో ఏంది అంటే పూర్తి స్థాయిలో వీళ్ళకి నచ్చినట్టుగా చేసుకుంటున్నారు. అయ్యో మళ్ళీ ఏమో మాట్లాడతాడు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు ఈ బతుకమ్మ గురించి ఫస్ట్ చెప్పవయ్యా ముఖ్యమంత్రి. ఈ బతుకమ్మ పండుగ నా తెలంగాణ ఆడబిడ్డలకి ఏమన్నా జరగాలి, ఈ వార్త కనుక మళ్ళీ నేను రేపు పేపర్లో చూడాలి, ఘోరంగా ఉంటే చెప్తున్నా. తెలంగాణ ఆడబిడ్డల బతుకమ్మ తీసుకొచ్చి నీ గేట్ల ముంగట నీ ఇంటికాడ ఆడిస్తా. నీకు ఎంత పోలీస్ రక్షణ ఉందో అంతకంటే వెయ్యి రొట్లు నాకు రక్షణ ఉంది. నేను చెప్తున్నా కదా, ఒకటి కాదు ఇద్దరు కాదు, నా సైన్యమే మూడు వేల మంది వైఆర్టీవీ సైన్యం. నిన్ను ఊచకోతుంటుంది తర్వాత తేడాలు వస్తే నేనేం తమాషా చేస్తున్నారు, ఏ వాళ్ళని బెదిరిస్తున్నారట. మామూలుగా ఉండదు, తమాషాలు ఉండదు. ఇది ప్రభుత్వాన్ని చెప్తున్నా. ప్రభుత్వం వీళ్ళ వీళ్ళను ఆడుకోనివ్వండి, వాళ్ళని అడ్డు చెప్పిన వాళ్ళ మీద సస్పెండ్ పెట్టి. నీ ప్రభుత్వాన్ని నేను శభాష్, నీ కాంగ్రెస్ ప్రభుత్వం నా భుజాల మీద వేసి నిలబెడతా. వీళ్ళని వీళ్ళకి ఎందుకు ఇంత అడ్డంకులు చేస్తున్నావు? నీ అధికారమే కదా కావాలి, ఉండు ఎవడద్దంటాడు. కానీ ఈ హింస ఏంది, ఈ అరాచకమేంది? ముఖ్యమంత్రి అన్న మారాలే, లేకపోతే ప్రభుత్వాన్ని మార్చేస్తా చెప్తున్నా కదా. ఏం తమాషాలు చేస్తుర్రా ఆడపిల్లల బతుకమ్మ జోలికి వస్తే? అరే బతుకమ్మ చరిత్ర ఏందిరా? ఆ బుక్కులు చదువుతా అంటే కళ్ళకెళ్ళి రక్తపు చుక్కలు వచ్చినాయి రా బాడకవులు. తెలుసా చరిత్ర ఏందో? ఒక్కడికి తెలంగాణ ఉద్యమం ఉందంటే ఈయనకు తెలియదు, బతుకమ్మ చరిత్ర ఈ సన్నాసులకు తెలియదు. థూ. మళ్ళొక వార్త, రైట్ ఇక మూసీ బాధితులకు ప్రతిపక్షాలే భూమి పైసలు ఇయ్యలే అంటూ కూడా చూడొచ్చు పూర్తి స్థాయిలో. ఆ కేసీఆర్ ఐదు వందల ఎకరాల భూమి ఇయ్యలే, కేటీఆర్ ఇరవై ఐదు ఎకరాలు ఇయ్యలే, బీఆర్ఎస్ పార్టీ ఐదు వందల కోట్లు ఇయ్యలే, ఈటల ఇరవై ఐదు కోట్లు ఇప్పియలే.